టీడీపీ నేత atchannaidu మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
వివిధ రకాల సమస్యలతో బాధపడి ఇబ్బంది పడుతుంటే రోజుకొక ఇష్యూని తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టిలో పెట్టి చర్చించాలని చెప్పి ప్రయత్నం చేసినా మాకు కనీసం అవకాశం ఇవ్వకుండా ప్రతిరోజు దారుణాతి దారుణంగా సస్పెండ్ చేయడం ఇది ప్రజాస్వామ్యానికే మంచిది కాదని చెప్పి తెలియచేస్తున్నాను. ఈరోజు కూడా ప్రధానమైనటువంటి అంశాలు, సగభాగం ఉన్నటువంటి యువత, సగభాగం ఉన్నటువంటి మహిళలు అనేకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యువతకి అనేక హామీలు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ ఫస్ట్కి ఇచ్చి జాబులన్నీ కూడా ఫిలప్ చేస్తామన్నారు. చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారు. 27,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి చేస్తానని చెప్పి 5 సంవత్సరాలు గాఢ నిద్రలోకి వెళ్ళి ఈరోజు వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ప్రభుత్వం 6,000 ఉద్యోగాలకి నోటిఫికేషన్ చేసి యువతకి మోసం చేసిన విషయం, మహిళలపై దాడులు, అణగారిన వర్గాలు, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల మీద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమన కాండని ఈరోజు శాసనసభలో వాయిదా తీర్మానం రూపంలో ఇచ్చి మేము చర్చించాలని చెప్పి పట్టుబడతాం. తరువాత ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం ఈ రోజుతో వదిలిపోతుంది. నేను మొదటే చెప్పాను, శాసనసభ ప్రజలకి అవసరమైనటువంటి చట్టాలు చేయాలి, ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి చట్టాలు చేయాలి. ఏ చట్టం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చట్టం ఈ రాష్ట్ర వినాశనానికే తీసుకున్నాడు. అమరావతి శాసనసభ సాక్షిగా అందరూ ఒప్పుకున్నటువంటి అమరావతిని సర్వనాశనం చేసే చట్టం ఈ శాసనసభలో చేశాడు. పోలవరాన్ని రివర్స్ టెండరింగ్ అని చట్టం చేసి పోలవరాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నింటినీ కూడా నాశనం చేశాడు. ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టాడు. ఈ రాష్ట్రంలో ఏ చట్టాన్ని తీసుకొచ్చినా సరే ఆ చట్టం ఈ రాష్ట్ర ప్రజలకి గుదిబండగా మారినటువంటి చట్టాలు చేశారు. అందుకే ఈ 5 సంవత్సరాల్లో ప్రజల వినాశనానికి తీసుకున్నటువంటి చట్టాలన్నీ కూడా ఒక బుక్లెట్ చేశాం. మేము శాసనసభ నుంచి బయటకు వచ్చి ఆ చట్టాలన్నీ మంటల్లో కాల్చి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని ఈ రోజుతో వదిలిపోతుంది. ఇంకా 60 రోజుల్లో ఈ కౌరవ సభని చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కౌరవ సభగా మార్చి మళ్ళీ ప్రజా పాలన రామరాజ్యం ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని ప్రజలకి ఈరోజు తెలియచేస్తూ, ఈరోజు ఆ చట్టాలన్నీ కూడా శాసనసభ ఎదురుగా దహనం చేసి శాసనసభకు దండం పెట్టి ఈ ప్రభుత్వానికి శంబరగీతం పాడుతామని చెప్పి తెలియచేస్తున్నా. బాబుగారు బీజేపీ ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళారు. ఏం మాట్లాడారో తెలియదు. అక్కడ మాట్లాడిన విషయాలు రేపు ఎల్లుండి ఎప్పుడైనా పార్టీ పెద్దలందరితో మాట్లాడి ఏం జరిగిందో తెలియచేస్తారు. అందరం కలిసి ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుంటాం.
అంటే సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ చేస్తున్నారు.
ఎవరున్నారు? గోడలు ఉన్నాయి. ఎవరున్నారు?
అమిత్ షా కాళ్ళ మీద.
మీకు నాకు సోషల్ మీడియాకి ఎవరికి తెలుసు? అక్కడ ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అమిత్ షా గారు, నడ్డా గారు. చంద్రబాబు నాయుడు ఎక్కడైనా చెప్పారా? అమిత్ షా గారు చెప్పారా? నడ్డా గారు చెప్పారా? ప్రెస్లోని ఎక్కడైనా సరే మాట్లాడారా? ఎక్కడ ఏం జరగలేదు. కానీ ఎంత నీచాతి నీచమైన వెధవలు అంటారు ఈ రాష్ట్రంలో వైసీపీ సోషల్ మీడియా వెధవలు. ఇంత దారుణంగా సోషల్ మీడియాలో నిన్న పుడమ తల్లికి దండం పెట్టిన విషయం, అమరావతి భూమికి దండం పెట్టిన విషయాన్ని ఒక ఫోటోని పెట్టి మార్ఫింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పెద్దల కాలు మీద పడుతున్నట్టుగా నీచాతి నీచంగా ఈరోజు ఫోటోలు పెట్టారు. దీన్ని తీవ్రంగా ఖండి. ఆ కర్మ మీకు పట్టింది. కాలు మొక్కడం, మసాజులు చేయడం, బతిమలాడుకోవడం మీకు అవసరం. ఎందుకంటే మీ మీద అవినీతి కేసులున్నాయి, మీ మీద 12 షార్ట్ షీట్లు ఉన్నాయి. రేపు కానీ ఎల్లుండి కానీ శిక్ష పడుతుందని బీజేపీ పెద్దలు కాలు పట్టుకునే అవసరం మీకుంది తప్ప తెలుగుదేశం పార్టీకి అధినేతకు లేదు. మేము ఏ నిర్ణయం తీసుకున్నా సరే రాష్ట్ర ప్రయోజనాల గురించి తీసుకుంటాం, 5 కోట్ల మంది ఆంధ్రుల గురించి తీసుకుంటాం తప్ప ఏదో మా స్వార్థం గురించి కాదు. వెదవల్లారా, అటువంటి మార్ఫింగ్ చేసినటువంటి పనికి మాలిన సన్నాసుల్లారా, ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మారకపోతే మీరు దానికి తగినటువంటి ఫలితాన్ని అనుభవిస్తారని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.